Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు మనము జొన్న రొట్టె చేసుకోబోతున్నాం. హెల్తీ కదా. జొన్నలు <clears throat> first ఏం చేయాలంటే జొన్నలు తెప్పించేసుకొని బాగా కడిగి ఆరబోసేసుకోవాలంటే ఎంత బాగా అంటే చక్కగా ఎండేలాగా, అంటే ఇలా డ్రై అయిపోయి ఫుల్గా అలా ఉండేలాగా, అంటే మరకి వేసుకుంటే బాగా స్మూత్గా పౌడర్ అయ్యేలాగా ఉండేలాగా పట్టించుకోవాలన్నమాట పిండి. అది మన ఇష్టం, మనం ఎంతన్నా 2 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు అలాగా పట్టించుకోవచ్చు. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు అయినా సరే మనకేం పాడు కాదు. మళ్ళీ స్మెల్ రావటము లేకపోతే పురుగు పట్టడం అలాంటివి ఏమీ ఉండవు. నేనైతే ఏంటంటే ఒక 5 కిలోలు మంచిగా జొన్నలు తెప్పించి బాగా కడిగి 2 సార్లు నీళ్ళల్లో బాగా చక్కగా ఆరబోసేసి ఆ తర్వాత మరకు పంపించి పిండి పట్టించుకుంటాను. చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా పట్టించుకుంటాను. ఇది ఇంకా ఎన్ని రోజులున్నా కూడా ఇంకేం పాడవదు. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనకి ఎంత అవసరమైతే అంత వేసుకొని రొట్టె చేసుకోవచ్చు అనమాట. మంచిగా పిండి ఇలా అంటే మరక మనం జొన్నలు బాగా ఎండబెట్టినట్టయితే ఇలా మెత్తగా వస్తుందన్నమాట. ఇలా పిండి ఇలా చూడండి, ఇలా ఇంకా దీని ఏమి జల్లించవలసిన అవసరం లేదు. ఇలాగా పిండి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నేను, అందుకోసం ఈ డబ్బాలో పోసేస్తాను. ఇది 5 కిలోలు పట్టించాను. ఇది నా అవసరానికి తగినట్టు వేసుకుంటాను నేను. చూడండి ఇలాగా నాకు ఇది రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదా, దీంతో నేను నాకు అవసరానికి తగినట్టు నేను 2 కప్పులు, ఇంకొక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇవి నాకు 4 రొట్టెలు వస్తాయి అన్నమాట. చిన్నవైతే 5 వస్తాయి, లేకపోతే 4 వస్తాయి. కొంచెం పిండి తట్టుకోవటం కోసం ఇక్కడ పొడి పిండి వేసి పెట్టుకుంటాను. ఇంకా ఈ పిండి తడి తగలకూడదు. తడి తగలకుంటే ఎన్ని రోజులైనా పురుగు రాదు. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఇలాగ అల్యూమినియం గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టేసి వాటర్ పోసుకోవాలి దీనికి సరిపడినట్టు. అంటే స్టవ్ వెలిగించి 2.5 కప్పు వేసాను కదా, దీనికోసం నేను 1.75 గ్లాసు వాటర్ పోస్తున్నా. కొన్ని ఎక్కువైతే మళ్ళీ తీసి పక్కకు పెట్టుకోవచ్చు, మళ్ళీ లేకపోతే ఏమంటే మనకి తక్కువ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకోసం దీంట్లో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఏం చేయాలంటే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి మనం, మనకు టేస్ట్కి తగినట్టు. నేను ఇంత వేసుకుంటున్నాను, నాకు ఇంత సరిపోతుంది. ఇది స్మూత్ సాల్టే వేసుకుంటున్నాను, ఎందుకంటే రాళ్ళ ఉప్పు వేస్తే ఇది కరగదు కదా, అందుకోసం. ఇది ఇలా మెత్తగా ఉన్నది సుమారుగా వేసుకోవచ్చు. మీకు ఒక పావు స్పూన్ పడుతుంది. ఈ ఉప్పు అంతా కరిగేలాగా ఇలాగా కలిసేలాగా పిండిలో ఇలా పెట్టి కొంచెం ఇలా సెంటర్లో ఇలా చిన్న గుంటలాగా చేస్తే వాటర్ ఇందులో పోసినప్పుడు బాగా నీళ్ళు మసులుతున్నాయి. ఇంకా బాగా ఇలాగ రావాలన్నమాట. ఇలా ఎంత బాగంటే బియ్యం వేస్తే అన్నం అయ్యేలాగా మనం ఎసరు ఎలా కాగబెడతాం అంతవరకు మసలాలి. ఇవి వాటర్ కొంచెం కొంచెం చిన్న చిన్న బబుల్స్ వస్తూ ఉన్నాయి. ఇలా చూసారా, ఇలా వస్తున్నాయి. ఇంకొక నిమిషం అయితే మంచిగా అంతా వచ్చేస్తాయి. అలా చూసారా, అలాగా చూసారా బాగా. చూసారా అలాగా అలా వచ్చినప్పుడు స్టవ్ ఆపేసేసి ఈ వాటరు దీంట్లో పోసుకోవాలి మనం. కొన్ని అట్టు పెట్టాను, చూసి మళ్ళీ పోద్దాం. సరిపోతే పర్వాలేదు, కొన్ని ఎక్కువే పోసాం కదా మనం, కనుక మనకి ఇది అవసరమైతే మళ్ళీ కొన్ని పోద్దాం. అక్కర్లేదు ఇవి సరిపోతాయి అనుకుంటే ఇంక పోసుకో అక్కర్లేదు. ఇంకా కొంచెం పడతాయి. చూసారా, పిండి కొంచెము పొడి పిండి తెలుస్తూ ఉంది కదా, అందుకోసం ఇంకా కొంచెం పడుతుంది వాటర్.
ఇంకా కొంచెం పడతాయి. ఎందుకు ఇలా చూసి చూసి పోస్తున్నానంటే బాగా లూజ్ అయిందనుకోండి, మళ్ళీ పిండి ఎక్కువ వేయవలసి వస్తుంది కదా. మళ్ళీ మన క్వాంటిటీ ఎక్కువ అయిపోతే మళ్ళీ ఏం చేస్తాం మనం, మనకు అక్కర్లేదు కదా. ఏ పూట ఆ పూట చేసుకొని తింటే హాయిగా ఉంటుంది. అందుకనుక ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు చూసారా, పొడి పిండి ఏది లేదు, అంతా కూడా వాటర్తోనే చక్కగా ఇలా కలిసినట్టుగా అయింది. చూసారా, ఎక్కడ పొడి పిండి లేదు. మీరు గమనిస్తే ఇలా ఉండాలి. మనం కలుపుకునేటప్పుడు వేడి నీళ్ళు ఇలా కొన్ని ఎక్కువే పోసి మసలు పెట్టేసుకుంటే ఏమంటే పిండి ఇలా ఉండాలి. ఇలా అంతా కూడా కొంచెం ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఏమంటే చల్లారుతుంది. చల్లారాక మళ్ళీ దాన్ని ఎలా పిసకాలో చూపిస్తాను నేను. ఇది చల్లారేలోపు మనం ఏం రెడీ పెట్టుకోవాలంటే ఒక క్లాత్, వైట్ క్లాత్, ఒక గిన్నెతో మంచినీళ్ళు, చల్లనీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఈ పెంకు ఉంది కదా, ఇది రొట్టె పెంకు. ఇది రొట్టె పెంకు నీట్గా కడిగేసి పెట్టేసుకోవాలి రెడీగా. మనం ఈ పిండి పిసికేసుకున్న తర్వాత ఇది బాగా మంట హైలోనే ఉండాలి ఎప్పుడు కూడా. ఇది చూసారా, ఇది ఇనుప పెంకు, ఇనుపది రొట్టె పెంకు అంటే మార్కెట్లో దొరికేస్తుంది. ఇది నేను ఎప్పుడో ఒక 20 సంవత్సరాల క్రితం తీసుకున్నది. దోశ వేసే పెంకైనా ఇదైనా ఏమంటే నాన్ స్టిక్లో వాటిల్లో వేయకూడదు అని చెప్తున్నారు కదా, అందుకోసం ఇలాగా ఇనుప దాంట్లోనే ఐరన్ వేస్తాను, బాగా వస్తుంది. అందుకోసం ఇలా ఉంటుంది. ఇంకా ఇప్పుడు వేరే వేరే కూడా వస్తున్నాయి ఇలా హ్యాండిల్ ఉండి అదంతా కూడా. ఇది ఎప్పుడో నేను ఒక 20 సంవత్సరాల క్రితం తీసుకుంది కనుక ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చి మనము రొట్టె వేసుకోవటానికి ఇలా ఒకటి అయితే ఏమంటే దాంట్లోంచి వాటర్ చెమ్మ రాకుండా దీని మీద కొంచెం ఇలా గాలి వస్తూ ఉంటుంది. ఇది ఉంటుంది కదా వెదురు బుట్ట లాంటిది. ఇది ఒకవేళ లేకపోతే అలా ప్లేట్లో అయినా సరే అలా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. నా దగ్గర ఇది ఉంది కనుక దీంట్లో పెట్టేస్తాను. ఇదిగోండి, ఇది మనకు ఇంకా ఒక 3 మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయింది. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇది కలుపుకోవాలి. ఇది మంచిగా ఎంత బాగా కలుపుకుంటే మనకు రొట్టె అంత బాగా వస్తుంది. ఇది పిండిలోనే కొంచెం ఏమంటే టెక్నిక్, ఈ పిండి ఎంత బాగా కలుపుకోగలుగుతామో అంత బాగా మనకు రొట్టె ఈజీగా ఎవరైనా చేసేలాగా వస్తుంది. ఇదొక్కటే దీంట్లో ఉన్న టెక్నిక్. అందుకు ఇదొక్కటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంతే, ఏం లేదు. జొన్న పిండి, జొన్న రొట్టె అంటే పిండిలోనే టెక్నిక్ అన్నమాట. ఈ పిండి ఎంత బాగా కలుపుకోగలుగుతామో అంత బాగా రొట్టె వస్తుంది. ఈజీగా ఎవరైనా చేయగలుగుతారు. చూసారా, ఈజీగా అయిపోయింది. ఇంకా నేను కూల్ వాటర్ ఏం కలపలేదు, చల్లనీళ్ళు ఏం కలపలేదు. నాకు కరెక్ట్గా వేడి నీళ్ళే సరిపోయాయి. అది మనం అలా సరిపడినట్టు పోసుకుంటే ఏమంటే మనకి ఈజీగా 1 మినిట్లోనే అయిపోయింది. చూసారా, మీరు చూస్తున్నట్టే ఇలా ముద్ద అయిపోయింది. ఇలాగా ఇలా ఉన్నప్పుడు మనకు ఎంత అవసరమో అంత. నాకు చూడండి, ఇంత సైజు నాకు అవసరం, ఇంత సైజు నాకు ఇంత సైజు అయితే నేను పెంక నిండా చేస్తాను కనుక నాకు ఇంత సైజు. మీరు ఒకవేళ ఇంత సైజే పెట్టవసరం లేదు, మీకు ఎంత చేయగలిగితే అంత సైజు పెట్టుకోవచ్చు. నాకు ఇంత సైజు అవసరం. ఇప్పుడు నేనేంటంటే ఇది శుభ్రంగా కడిగేసి నేను చక్కగా తుడిచి ఆరబెట్టేసుకున్నాను. అందుకనుక నాకు ఇది ఈజీగా ఉంది. మనము అలా పూరి ఒత్తే దాని మీద చేస్తే ఏమంటే మనకి ఈ చెయ్యితో ఒత్తడం కదా, కొంచెం తగులుతుంది అనమాట. అది ఇది ఇలా చేయాలి. ఈ పిండి ఇలా చూసారా, ఇది రాదు మనకు. ఆ పూరీల దాని మీద చేసామంటే ఇది ఇలా చేయలేము మనం. ఇది ఇలా చక్కగా ప్లాట్ఫామ్ కనుక ఇలా నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, ఏముంది ఇది, ఇందులో ఏముంటుంది చెప్పండి. ఇది మీరు ఎలా చేస్తే, ఎంత చేస్తే మీకు రొట్టె అంత బాగా వస్తుంది. ఇది ఒక్కటే దీంట్లో ఉన్న టెక్నిక్. చూసారా, ఇలా చేయాలి. ఇలా చేసుకుంటే ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే జొన్న పిండిలో జిగురు ఉండదు కదా, అందుకు ఏమంటే మనం చేసేటప్పుడు విరిగిపోతుంది. అందుకు ఎప్పుడు కూడా పిండి ఇలా మంచిగా ఇలా ఇలా అంటూ ఉంటే ఏమంటే బాగా సాఫ్ట్గా అయిపోతుంది. సాఫ్ట్గా అయిపోతే మీకు ఈజీ. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇది బాగా వేడిగా ఉండాలి. ఇలాగా ఇది పెంక ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తుంది అనమాట రొట్టె. వేడి సరిపోలేదనుకోండి రొట్టె అంత బాగా రాదు. మీకు ఇలా తట్టడం చూపిస్తాను చూడండి. నేను ఏ పూరీ కర్రతో ఏం చేయనండి, చేత్తోనే చేస్తాను. ఇలా చూడండి, ఇలా ఉందా, ఈజీగా వచ్చేస్తుంది మీకు. చూసారా, ఈ లెఫ్ట్ హ్యాండ్ ఇలా అంటూ ఉండాలి, అంటే మీకు ఎప్పటికీ ఇలాగా తిరుగుతూనే ఉండాలన్నమాట రొట్టె. ఇది మీకు ఒక్కటి ఇండికేషన్. ఇది మీకు తట్టి ఇలా దీనికి అతుక్కోకూడదు, మీ చేతికి తగులుకోకుండా జస్ట్ అక్కడ సైడ్కు ఉన్న పిండి ఇలా అనుకోవాలి. ఒకటి పూర్తిగా తట్టడం చూపిస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువైనా కూడా మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందని అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఇలా చిన్న చిన్న క్రాక్స్ వచ్చాయనుకోండి, చేత్తో అలా అనుకుంటే పోతుంది.
చూసారా, ఇలాగా పల్చగా, అంటే ఎక్కడ కూడా లావుగా అలా ఉండకూడదు, ఎందుకంటే లావు ఉంటే లోపల ఉడకనట్టే ఉంటుంది. ఇది పల్చగా ఇలా చేస్తే మంచిగా బాగా వేగుతుంది అనమాట. ఇది ఇలా తీసుకొని జాగ్రత్తగా ఈ పెంకు కాగింది మంచిగా అలా వాటర్ వేస్తే రెడీగా ఉందన్నమాట. ఇలా తీసుకొని అలా చూసారా, ఇలా ఉంది కదా. ఇప్పుడు ఏమంటే మనం పిండి వేసాం కదా, దానికి ఇలా వాటర్, ఇది పైన మనం తట్టేటప్పుడు పిండి వేసుకున్నాం కదా, అందుకనుక ఈ పిండి కోసం ఇలా వాటర్. ఇలా పెంక నిండా వచ్చింది చూసారా. ఇలా ఒక్క నిమిషం ఉంచేసి ఇప్పుడు మనం జాగ్రత్తగా దీన్ని విరిగిపోకుండా తిప్పుకోవాలి. అలా ఈలోపు మనం రెండో రొట్టె కోసం రెడీ చేసుకోవాలి. ఇలా 1 మినిట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని తిప్పుకోవాలి. తిప్పేసి మనం ఇందాక వైట్ క్లాత్ పెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ ఇలా ప్రెస్ చేస్తే చక్క పొంగుతుంది అనమాట. ఇలా చూసారా, ఇలా చక్కగా పొంగుతుంది. మనకు మెత్తగా ఉండాలి అంటే ఇట్లా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. ఈయనకేంటంటే ఇట్లా ఇష్టపడరు, కొంచెం నాకు గట్టిగా ఉండాలి అంటారు. అందుకనుక నేనేంటంటే కొంచెం ఎక్కువసేపు ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాలుస్తాను. కాలుస్తే ఏమంటే కొంచెం బాగా మంచిగా అట్లా క్రిస్పీగా అలా వస్తుంది, మంచిగానే ఉంటుంది. కూరలో మంచిగా ఆకుకూర పప్పు అలాగా వేసుకొని తింటే. ఇలా ఇంకోటి చూపిస్తాను చూడండి. నేను ఇలా వేస్తాను చూసారా ఎలా వస్తుంది. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఇలా అన్నప్పుడే మీకు ఆ జిగురు వస్తుంది రొట్టెలో, చేయటం ఈజీ అవుతుంది. రెండో రొట్టె కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే కొంచెము ఇది స్టార్టింగ్లో కొంచెం రానట్లే అనిపిస్తుంది. ఇది కొంచెం అలవాటు అవుతే మళ్ళీ చక్కగా వస్తుంది అనమాట. చేసే కొద్దీ బాగా చేయాలనిపిస్తుంది. ఇలా చూసారా, ఇలా ఎప్పుడు మీకు ఇలా ఉన్నప్పుడంతా ఈ రొట్టె ఇలా తిరుగుతూనే ఉండాలి. అప్పుడు మీకు కింద అతుక్కోనట్టు. కింద అంటితే మాత్రం ఏమంటే ఇంకా రొట్టె రాదు. ఇలా మనం రొట్టెలు చేస్తుంటే కింద వాళ్ళందరూ అదిరిపోవాలి, అట్లాగా పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. ఉంది కదా. ఒక్కదాని ఉన్నప్పుడు ఈ తిప్పలు. ఇలా అయింది కదా. ఇలా మంచిగా ఒక క్లాత్తో కూడా ఈ పొడి అంతా కూడా తుడుచుకోవచ్చు. మళ్ళీ నేను ఇంకా క్లాత్ ఎందుకులే అని నీళ్ళే చల్లుకుంటున్నాను. అంటే పొడిపిండి ఉండకూడదు. పొడిపిండి ఉండకుండా, పొడిపిండి ఏమంటే తెల్లగా ఇది మాడిపోతుంది, అందుకోసం. ఇలాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడే రొట్టె బాగా కాలుతుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇది నాకు బాగా కాలింది. ఇది నాకు బాగా కాలింది కదా, ఇది తీసి ఇలాగా మనం ఇందాక మనం పెట్టుకున్నాం కదా, ఇది ఇలా అంటే మీద మీద పెట్టుకోకుండా ఇలా చక్కగా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇందాక నీళ్ళు అని చెప్పాను కదా, ఇలాగా ఒక క్లాత్తో ఇలా తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడిపిండి ఉంటుంది కదా, అందుకు. ఇలా వస్తుంది. చూడండి ఎలా పొంగింది జొన్న రొట్టె, చూస్తున్నారా? పూరిలాగా పొంగింది, మెత్తగా. ఇదిగోండి మనం చేసిన రొట్టెలు ఇలా తయారైపోయాయి. ఇలా చూసారా, ఇలా ఎంత పలసగా కాకపోతే ఇలా మెత్తగా చేసుకోవచ్చు, కానీ నేను కావాలని ఇలా గట్టిగా చేశాను. కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఏమంటే నా లోపల ఉడకదు అట్లంతా అంటారని నేను ఇదిగో ఇలాగా దీంతో బుట్టలో వేసుకోవాలి. వేసుకుంటే ఏమంటే దీంట్లో కొంచెం చెమ్ము ఉంటుంది కదా, వేడి వేడి వాటిల్లో ఇలా వేస్తే నీట్గా అయిపోతుంది మనం చేసిన దానికి. ఇలా చక్కగా పెట్టేసుకొని ఒక రొట్టె కూరలు ఇలాగ మన ఇష్టం. ఇదిగోండి ఆకుకూర పప్పు, క్యాబేజీ ఫ్రై, బెండకాయ కూర, టమాటా పెట్టి బెండకాయ కూర. ఇది దీంట్లోకి ఈరోజు చాలా బాగుంటుంది టేస్ట్. టేస్ట్ చూసి చెప్తాను చూడండి. టకటకామంటుంది మంచిగా. సైడులకు కూడా కాల్చాను కనుక. చాలా బాగుంది. బాగా లోపలంతా కూడా బాగా కాలింది, మంచిగా ఉంది. అందరూ కూడా ఒకసారి చిన్న టెక్నిక్తో ఈజీగా జొన్న రొట్టె చేసుకోండి, హెల్తీగా. ఎందుకంటే దీంట్లో ఏం ఆయిల్ లేదు, మనమే స్వయంగా పట్టించుకున్నాం కనుక వేరే పిండి కలపలేదు. ఓన్లీ తెల్ల జొన్నలతో చేసినటువంటి జొన్న రొట్టె, ఆరోగ్యకరమైనటువంటి ఆహారం. Thank you for watching.
చూసి ఉండర్లే, అది బద్దలైతే ఎట్లుంటదో ఇప్పుడు చూపెడతా పాండ్రి.
దేవుడా, చూస్తున్నారా మళ్ళా మొత్తం ఏడి కాడ పొగ బూడిదతోటి ఎట్లా నిండిపోయిందో. 13.